आयो छैन भन्दै आयन न त अ त्यही पछि लेटे मलाई రికార్డ్ చేసే సెన్సార్స్ ఉంటాయి అది చదివినప్పుడు జరుగుతుంది ఏ స్థాయిలో అది ఒకటి ఆ నిశ్చాంగ వర్టీగా స్థాయి అనేది ఎంత ఉంది అనేది మనము ఈ పరి ఆబ్జెక్టివ్గా మనకు టీవీ ద్వారా కూడా ఏ స్థాయిలో మరియు పొజిషన్ మారినట్టు ఏ విధంగా అందరికీ నమస్కారం ఈరోజు ప్రెస్ మీట్ కోసం ఇచ్చేసిన పత్రికా సోదరులందరికీ మీడియా మాధ్యమంలో ద్వారా వచ్చిన మిత్రులందరికీ నా హృదయపూర్వక స్వాగతం ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెట్టడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే నేడు నరాల పరంగా వచ్చే సమస్యల్లో ఒక రకమైన సమస్య తలతిరుగుడు లేదంటే వర్టికో వ్యాధి అనమాట ఇప్పటికే దీనికి చాలా రకమైనటువంటి చికిత్సలు చాలా రకమైనటువంటి పరీక్షలు చేసుకో ఇన్వెస్టిగేషన్ చేసేదానికి అందుబాటులో ఉన్నాయి కానీ ప్రస్తుతం ఉన్న సమస్యలు ప్రస్తుతం ఉన్న ఈ వర్టికల్ సమస్యని ఇప్పుడున్న టెస్టుల ద్వారా పూర్తిగా మనం దాన్ని నిర్ధారణ చేయలేము ఒకవేళ నిర్ధారణ చేయగలిగినా దానికి పూర్తి స్థాయిలో చికిత్సను అందించలేని పరిస్థితి అయితే ఉంది చాలామంది ఈ సమస్యతో బాధపడే వాళ్ళు ఒకసారి వచ్చిన తర్వాత మళ్ళీ వస్తుందేమో అనే భయం ఎప్పు ఎప్పుడు వాళ్ళని వెంటాడుతూనే ఉంటుంది అందువల్ల ఎక్కడికైనా వెళ్ళాలన్నా వాళ్ళకి ఆ ధైర్యం ఉండలేకపోవడం ఒంటరిగా వెళ్ళలేకపోవడం ఇట్లాంటి సమస్య ఉంటుంది సో ఈ వర్టికో వ్యాధి దాదాపు మన ప్రపంచంలో ఒక ఫైవ్ టు సిక్స్ పర్సెంట్ ప్రజల్ని బాధపెడుతుంది ఇది ఒకసారి జీవితంలో ఒకసారి రావచ్చు లేదు ప్రతిసారి ప్రతి నెల నెల రావచ్చు వారం వారం రావచ్చు వాళ్ళకున్న సమస్యలను బట్టి వాళ్ళకున్న మిగతా జబ్బులను బట్టి వాళ్ళకున్న వాళ్ళ వయసును బట్టి తర్వాత వాళ్ళు ఉన్న వాళ్ళు పనిచేసే ఎన్విరాన్మెంట్ని బట్టి వాళ్ళు పనిచే వాళ్ళ వృత్తులను బట్టి ఈ వర్టిగో సమస్య అనేది రావడం పోవడం జరుగుతూ ఉంటుంది అందువల్ల ఈ వర్టిగో అనేది మనం ఎంతైనా ఇంపార్టెన్స్ ఇవ్వాల్సినటువంటి జబ్బు దీని ట్రీట్మెంట్ చిన్నదైనా కానీ దానికల కారణాలు రకరకాలుగా ఉంటాయి మనం దాని కారణాన్ని గుర్తించి మనం కరెక్ట్ వైద్యాన్ని ఇవ్వగలిగితేనే దాని నుంచి వాళ్ళు పూర్తిగా బయటపడగలుగుతారు చాలామంది వర్టికో చాలా చిన్న సమస్య కదా రెండు మాత్రలు వేసుకుంటే తగ్గిపోతుంది మళ్ళీ ఈ పరీక్షలన్నీ ఎందుకనే అపోహ ఉంటుంది కానీ వట్టిగో అన్నది కేవలం ఒక లక్షణం అని మాత్రమే వట్టిగో గల కారణాలు చాలా రకాల జబ్బులు ఉంటాయి అందులో కొన్ని ప్రాణాంతకమైనటువంటి ఉంటాయి కొన్ని చిన్న సమస్యలే ఉంటాయి మనం దాన్ని కనుక్కోకపోతే అనవసరంగా భయాలకు లోన్ కావడం చిన్న సమస్యను పెట్టుకొని భయపడడం లేదు పెద్ద సమస్యనే మనము నిర్లక్ష్యం చేయడం ఇట్లాంటివి జరుగుతుంది అన్నమాట సో ప్రస్తుతం ఉండే పరీక్షల ద్వారా అంటే మనం క్లినికల్గా ఒక ఒక పరీక్షలు కొన్ని పరీక్షలు చేసి పట్టుకొని నిర్ధారణ చేయగలుగుతాము కానీ ఆబ్జెక్టివ్గా అంటే పేషెంట్కి ఏ విధంగా ఆ సమస్య వచ్చిందని తెలుసుకోవడానికి ఉపయోగపడే టెస్ట్ చాలా తక్కువ ఉన్నాయి సో ఈ క్రమంలో ఈ న్యూరోఇక్లిపిరియం అనే ఒక నెట్వర్క్ సంస్థ హాస్పిటల్ దేశం నలుమూలన ఇట్లాంటి వర్టిగో క్లినిక్స్ని ఎస్టాబ్లిష్ చేయడం స్టార్ట్ చేసింది ఇప్పటికీ దేశంలో రెండు వందల యాభై చోట్ల ఇట్లాంటి క్లినిక్స్ని ఎస్టాబ్లిష్ చేయగలిగింది మన స్టేట్లో ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది చోట్ల ఈ సం ఈ క్లినిక్స్ అనేటివి రన్ అవుతున్నాయి సక్సెస్ఫుల్గా రాయలసీమలో మొట్టమొదటిసారిగా ఈ కడప అనంతపూర్ తిరుపతి కర్నూలు జిల్లాల్లో ఎక్కడ లేకుండా కడపలోనే మొదటిసారి మనం వాళ్ళ ద్వారా మొదలు పెట్టడం జరిగింది మామూలుగా ఇది చాలా ఖరీదైన పరీక్ష మిగతా చోట్ల చాలా కార్పొరేట్ హాస్పిటల్స్లోనే మాత్రమే అందుబాటులో ఉండేటువంటి పరీక్ష దీన్ని మనం ఇప్పుడు మన కడప నగరంలోని ప్రజలందరికీ కడప కడప నగరం కడప చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా దీని సేవలను వాళ్ళు వినియోగించుకోగలుగుతారు దీని ద్వారా కేవలం మనం జబ్బును డయాగ్నోజ్ చేయడం మాత్రమే కాకుండా దానికి ఎటువంటి కరెక్ట్ వైద్యాన్ని ఇవ్వగలుగుతాము ఎటువంటి మందులు ఇవ్వాలి ముఖ్యంగా ఒకసారి ఈ జబ్బును డయాగ్నోస్ చేసిన తర్వాత దీనికి రీపోజిషన్ మ్యానోవర్స్ అని కొన్ని ఉంటాయన్నమాట సో ఆ రీపొజిషన్ మేనోవర్స్ని ఒక ప్రత్యేకంగా ఒక శిక్షణ పొందిన అసలు మాత్రమే కరెక్ట్గా దాన్ని చేయగలుగుతాడు ఈ వైద్య చికి ఈ వర్టిగో క్లినిక్ న్యూరోఎక్లిబియం వాళ్ళ దగ్గర ప్రత్యేకంగా వాళ్ళ దగ్గర శిక్షణ పొందినటువంటి వాళ్ళు ఈ మేనోవర్స్ని కరెక్ట్గా చేయగలిగే సామర్థ్యం వాళ్ళకు ఉంటుంది సో ఒకసారి మనం దాన్ని డయాగ్నోస్ చేసిన తర్వాత వారాల తరబడి ఆ పరీక్షను మళ్ళీ వా ఆ ప్రొసీజర్ని చేయించుకుంటే వాళ్ళకి ఆ కాన్ఫిడెన్స్ అనేది డెవలప్ అవుతుంది సో నేను ఈ జబ్బు నుంచి బయటపడగలిగినాను వన్స్ మనం ఆ మ్యాన్ ఓవర్ చేసినామంటే వాళ్ళకున్న సమస్య ఒకే వెంటనే తగ్గిపోయినట్టు వాళ్ళు ఇమీడియట్గా దాన్ని గుర్తించగలుగుతారు సో అది చాలా రిలీఫ్ని చాలా ఉపశమనాన్ని పేషెంట్స్కి ఇవ్వగలుగుతుంది సో అటువంటి టెస్ట్ని మనము ఈ మన జయాదిత్య న్యూరో క్లేయర్లో ప్రారంభించి దాదాపు రెండు రెండు నెలలు అవుతుంది ఇప్పటికీ ఇది సక్సెస్ఫుల్గా నడుస్తుంది బట్ కానీ ఇంకా ఇది మరింత నలుమూలలకి జిల్లా వ్యాప్తంగా చొచ్చుకొని పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది దానికోసం నేను మీ అందరినీ ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది సో ఈ వర్టిగో అనేది చాలా రకాల కారణాల ద్వారా వస్తుంది వాటిలో ముఖ్యమైనది చాలామంది కామన్గా ఉండేది బీపీటీవీ సో నేను ఇద్దరు లేస్తాను నేను నాకు తలంతా తిరిగిపోతుంది చెమటలు పట్టాయి వామిటింగ్స్ అవుతున్నాయి నన్ను ఎవరో కొంతమంది అయితే నన్ను ఎవరో తీసుకెళ్ళిపోతున్నారు ఎమదూతలు వచ్చారు తీసుకెళ్ళిపోతున్నారు అన్నట్లు కూడా భయపడుతూ ఉంటారు సో అట్లాంటి విపరీతమైన భయాన్ని కలిగించేటువంటి జబ్బు అది ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు ఎవరు ఒకసారి జీవితంలో వచ్చినా కూడా దాన్ని మర్చిపోలేరు అనమాట సో అది కామన్ కారణం బీపీపీవీ అనే జబ్బు ఇది కాకుండా వాళ్ళ వయసును బట్టి తర్వాత మెదడులో రక్తనాళాల్లో గడ్డలు కట్టడం వల్ల తర్వాత కింద పడి ఏదైనా తలకు దెబ్బలు తగిలిన తర్వాత రెండో రోజు మూడో రోజు వాళ్ళకి తిరగడం స్టార్ట్ అవుతుంది అది పోస్ట్ ట్రమాటిక్ వర్టిగో అంటారు సో ఇది కూడా చాలా కామన్గా చూస్తూ ఉంటాం ఇంకా ముఖ్యమైన కారణం ఏంటంటే మైగ్రైన్ చాలామందికి మైగ్రైన్తో బాధపడే వాళ్ళకి కొన్నిసార్లు తలనొప్పితో బాధపడతారు కొన్నిసార్లు తల తిరగడంతో బాధపడతారు సో వాళ్ళకు ముందు నుంచి తలనొప్పి సమస్య కన్నా ఉన్నట్లయితే తల తిరగడం మొదలైందంటే అది మైగ్రెనస్ వర్పికో అంటారన్నమాట వెజిటిబులార్ మైగ్రేన్ అని కూడా అంటారు సో ఆ తలనొప్పి కారణాల వల్ల కూడా ఈ మై ఈ వర్టిగో సింటమ్స్ డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది సో ఈ బీపీపీవీ మైగ్రేన్ ఈ పోస్ట్ డ్రమాటిక్ వర్టిగో లేదంటే మెదడులో రక్తం గడ్డలు కట్టడం వల్ల వచ్చేది ఇంకా ఇది మాత్రమే కాకుండా సర్వైకల్ స్పాండలైటిస్ అని ఒక జబ్బు ఉంటుంది ఆ మెడలు అరిగిపోవడం వల్ల కూడా తలదిరగడం జరుగుతుంటుంది సో ప్రస్ ఈ టెస్ట్ ద్వారా మనం ఏం కనుక్కోగలుగుతామంటే ఈ నాలుగు రకాల సమస్యలు అది చెవిలో ఉందా మెడలో ఉందా తలలో ఉందా అనేది కనుక్కోగలుగుతాం ప్రస్తుతం అందుబాటులో ఉండే టెస్టులు సిటీ స్కాన్ ఎంఆర్ఐ ఇవి కేవలం మెదడు వరకే గమనించగలుగుతాయి అది చెవిలో ఉన్న మెదడుకి చెవికి ఉండే కనెక్షన్లని పరీక్ష చేసే సామర్థ్యం ఆ టెస్ట్కి లేదనమాట అందుకే చాలామంది స్కాన్ చేయించుకున్న తర్వాత కూడా వాళ్ళ సమస్య పూర్తిగా తీరకపోవడం మళ్ళీ ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళడం ఇంకో చోటుకి వెళ్ళడం జరుగుతూనే ఉంటుంది సో వాళ్ళు దీర్ఘకాలికంగా ఈ సమస్యతో బాధపడుతూ ఉంటారు సో వాళ్ళ బాధలు చాలా వర్ణనాతీతంగా ఉంటాయి కొన్ని సందర్భాల్లో సో ముఖ్యంగా పెద్దవాళ్ళలో ఈ వర్టిగో సమస్య వల్ల కింద పడిపోవడం ఫ్రాక్చర్స్ జరగడం ఒక సమస్యకి ఇంకొక సమస్య తోడు కావడం ఇది చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది సో ఈ ఈ రకమైనటువంటి సమస్యతో బాధపడే వాళ్ళందరికీ ఇది చాలా మంచి అవకాశం సో ఈ టెస్టులు మనం చేయించుకోగలిగితే ఆ రీపోజిషన్ అండ్ మేనవర్స్ని చేయించుకోగలిగితే వాళ్ళకి అది చాలా ఉపయోగకరంగా ఉంటుంది మళ్ళీ వాళ్ళు తిరగలము అనే నమ్మకాన్ని వాళ్ళు ఏర్పరుస్తుంది ఆ భరోసా ఇవ్వగలుగుతుంది ప్రస్తుతం ఇది సిటీలలోనే పరిమితమైంది చాలా అత్యాధునికమైన పరీక్ష ఆ ఎక్విప్మెంట్స్ కూడా చాలా ఖరీదైన ఎక్విప్మెంట్స్ ఆ వీడియో నిస్టాగ్ అందులో నాలుగు రకాల టెస్టులు ఉంటాయి ఒకటి వీడియో ఇంకోటి సబ్జెక్టు విజువల్ వర్టికల్ అండ్ డైనమిక్ విజువల్ అక్యూటీ అండ్ కెలరిక్ టెస్ట్ అని ఈ నాలుగు రకాల టెస్టుల ద్వారా ఈ మెదడుకి చెవికి ఈ బ్యాలెన్స్ చేసే సిస్టమ్ బాడీలో ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో టెస్ట్ చేయగలుగుతాం అనమాట సో ఆ టెస్ట్ చేసిన ద్వారా మనం ఎక్కడ ఉందో లోపాన్ని గమనించి దాన్ని మనం కరెక్ట్గా మనము ట్రీట్మెంట్ మొదలు మొదలు పెట్టగలిగినట్లయితే సకాలంలో అది చాలా ఉపషమణాన్ని పేషెంట్కి ఇవ్వగలుగుతుంది మాత్ర వల్ల వచ్చే ఉపయోగంతో పాటు చాలామంది నెలల కొద్దీ మందులు తింటూనే ఉంటారు ఆ నెలలు కొద్దీ తినే మందులు తినే వాళ్ళందరికీ ఇది ఖచ్చితంగా ఒక ఒక ఎండ్ పాయింట్ని అయితే ఇవ్వగలుగుతుంది సో కాబట్టి ఈ వర్టిగో అనేది చాలా కామన్ సమస్య అయినప్పటికీ కూడా దాని గల కారణాలు కొన్నిసార్లు ప్రమాదము కొన్నిసార్లు చాలా చిన్న ట్రీట్మెంట్ ద్వారానే వాళ్ళకు దీర్ఘకాలికంగా బాధపడకుండా వాళ్ళని తప్పించుకోవచ్చు సో ఈ వర్టిగో టెస్ట్ అనేది కాంప్రహెన్సివ్ వర్టిగో టెస్ట్ ద్వారా మనం చేస్తున్నాం ఈ నాలుగు టెస్టులని ఒకటే దాని కింద చేయడంతో పాటు వాళ్ళకు కరెక్ట్ చేయడానికి ఒలిగే రీపోజిషన్ మ్యాన్ కూడా ఈ టెస్టులో అంతర్భాగంగానే మనం చేస్తున్నాము తర్వాత మళ్ళీ ఒక వారం తర్వాత కూడా మనం టెస్ట్ని మళ్ళీ ఫ్రీగా చేస్తున్నాం అదే ఖర్చు కింద ఫ్రీగా చేయడంతో పాటు ఏదైతే రీపోజిషన్ మ్యాన్ ఉన్నాయో వాటిని మళ్ళీ ఒకసారి మనం ఉచితంగా చేయగలించగలుగుతున్నాం ఇంకొకటి ఏమంటే చాలామంది బట్టిగా సమస్యకి ఎక్సర్సైజెస్ చేసుకుంటే సరిపోతుంది అని ఒక పేపర్ మనకి ఇచ్చేసేసి చేసుకోకుండా ఎక్సర్సైజెస్ అని చెప్పి పంపిస్తారు అందరూ డాక్టర్లు చేసేది అదే కానీ అవి ఎలా చేసుకోవాలని చాలామందికి తెలియదు అవి చేసే సందర్భంలో వాళ్ళ వాళ్ళ లక్షణాలు ఎక్కువ కావడం వాళ్ళు మరింత ఇబ్బంది పడటం జరుగుతూనే ఉంటుంది అందుకే ఒక పర్యవేక్షణ పర్యవేక్షణలో ఒక ప్రాపర్గా ట్రైనప్ అయిన వ్యక్తి కింద అటువంటివి చేసుకోగలిగితే అది చాలా ఉపశమనాన్ని వాళ్ళకి కలిగించగలుగుతుంది సో అటువంటి ప్రొసీజర్ అటువంటి ఏర్పాటు కూడా మనం ఈ ల్యాబ్ ద్వారా అందించగలుగుతున్నాం